UPHC ఇందిరానగర్లో మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఇందిరానగర్ స్టాఫ్ అందరం కలిసి ఇక్కడ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రధానంగా ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసరికి మలేరియా మనతోనే అంతమవుతుంది, తిరిగి పెట్టుబడి పెట్టండి, తిరిగి ఊహించుకోండి, తిరిగి రగిలించండి అనే ఒక నినాదంతో ఈ ర్యాలీ అనేది స్టార్ట్ అయింది. మనం మెయిన్గా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మలేరియాని కంప్లీట్గా ఎలిమినేట్ చేయాలి, మలేరియా రాకుండా ఒక్క కేసు రికార్డ్ అవ్వకుండా చూడాలి. గత సంవత్సరాలుగా చూస్తుంటే మంగళగిరిలో మన శ్రీమన్నారాయణ గారు మన మలేరియా సబ్ యూనిట్ ఆఫీసరు, ఆయన యొక్క నాయకత్వంలో మనకి ఇక్కడ చాలా సర్వేలు, ఈ ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్స్ చేయడం వల్ల ఒక్క మలేరియా కేసు కూడా రికార్డ్ అవ్వలేదండి మంగళగిరిలో. సో ఈ సంవత్సరం కూడా మనం అంతే చిత్తశుద్ధితో పనిచేసి మనం ఒక్క కేసు కూడా రాకుండా చూడాలంటే ప్రజల నుంచి కూడా కొంచెం సహకారం అందించాలి. ప్రతి శుక్రవారము మా ఏఎన్ఎంలు, ఆశాలు, మలేరియా వాళ్ళు అందరూ వచ్చి ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ చేస్తారు. ఎక్కడైనా ఏవైనా నిల్వ ఉన్నా కానీ లేదా డ్రైనేజ్లో ఏమైనా బ్లాక్ అయినా కానీ వెంటనే ఆ ఫోటో తీసి ఇష్యూ రైజ్ చేస్తారు. అది వెంటనే 24 అవర్స్లో మన మున్సిపాలిటీ వాళ్ళు అనేది క్లియర్ చేసేస్తారనమాట. సో ఇది చేయాలి అంటే మీ సైడ్ నుంచి కూడా కొన్ని సహకారాలు అందించాలి. మీరు ఏం చేయాలంటే ఇంటి చుట్టూ పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఈ నిల్వ ఉండకుండా నీళ్లు చూసుకోవాలన్నమాట. అంటే గాబుల్లో కానీ టబ్బుల్లో కానీ 2 రోజులకి మించి నిల్వ ఉంటే వాటర్ దానిలో లార్వా అనేది ఫామ్ అవుతుంది. సో తద్వారా మనకి మలేరియా మస్కిటో అనేది ఇదయ్యి మలేరియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఆ నీళ్ళని వెంటనే వంపేసి వాటిని తిరగతిప్పి పెట్టాలన్నమాట. ఇలా మీరు రోజు చేసుకోవడం వల్ల మనకి చుట్టుపక్కల దోమలు కూడా రాకుండా ఉంటాయి. దాంతోపాటు మనం మస్కిటో నెట్స్ని, తర్వాత మస్కిటో రిపెల్లెంట్స్ని యూజ్ చేసుకోవాలి. మన గవర్నమెంట్ సైడ్ నుంచి, మన మున్సిపాలిటీ నుంచి మీకు ఎక్కడైనా దోమలు ఎక్కువగా ఉన్నా లేకపోతే ఏమన్నా ఫీవర్ కేసు ఉన్నా వెంటనే ఆ ప్లేస్కి వచ్చేసేసి మనకి ఫాగింగ్ మెథడ్స్ కూడా చేస్తున్నారు. మనం యాంటీ లార్వల్ మెథడ్స్ కూడా చాలా మెజర్స్ అనేది ఫాలో అవుతున్నాము. లైక్ గ్యాంబూజియా ఫిషెస్ కానీ, లేకపోతే ఈ ఆయిల్ బాల్స్ వేయడం కానీ, గత నెలలో కూడా మన మున్సిపాలిటీ నుంచి ఆ సహకారంతో మొత్తం క్లీన్ అనేది చేశారు. సో మీ తరపు నుంచి కూడా మీ అందరూ కూడా సహకరించాలని కోరుకున్నాను. ఎవరికైనా హై గ్రేడ్ ఫీవర్ వచ్చి బాడీ పెయిన్స్, వామిటింగ్స్ ఇట్లాంటి లక్షణాలు ఏ ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మలేరియా టెస్ట్లు అన్ని చోట్ల ఫ్రీగా ఉన్నాయండి. ట్రీట్మెంట్ కూడా ఫ్రీగానే ఉంటుంది. సో మీరు డాక్టర్కి చూపించుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, మలేరియా రహిత సమాజమే, మలేరియా రహిత సమాజమే.
దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. మనందరి లక్ష్యం, మనందరి బాధ్యత.
కలిసికట్టుగా పోరాడదాం, కట్టడి చేద్దాం.
మలేరియాని నివారిద్దాం,
కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా పోరాడదాం, కలిసి.
మలేరియాని కట్టడి చేద్దాం, మలేరియాని కట్టడి చేద్దాం.